నమస్కారం అండి. మనం ఇప్పుడు ఓ మంచి కథను విందామా? బాబును చూసుకోవడానికి ఉద్యోగం వదులుకోమని భార్యతో చెబుతాడు ప్రణవ్. అందుకు అంగీకరించదు సాహితి. ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వస్తాయి. చివరికి ఏమైందనేది ప్రముఖ రచయిత్రి యశోదా పులుగుర్త గారు రచించిన ఈ కథలో తెలుస్తుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాలి సాహితి, కొన్నాళ్ళు నీ ఉద్యోగానికి బ్రేక్ ఇవ్వమని? బాబుని అలా ఆయా మీద వదిలేసి నువ్వు ఉద్యోగం చేయకపోతేనేమి? నువ్వు జాబ్ చేస్తే గానీ గడవనట్లు లేదు కదా. నువ్వు ఎన్ని చెప్పు ప్రణవ్, నేను నా ఉద్యోగాన్ని ససేమిరా మానను. ఉద్యోగం మాని వంటింటి కుందేల్లా బ్రతకడం నా వల్ల కాదు. అయినా నీకేమిటి ఇబ్బంది? మన బాబు అక్షిత్ను, నా ఉద్యోగాన్ని బాగానే బ్యాలెన్స్ చేసుకుంటున్నాను కదా. అయినా చూస్తున్నాను, నేను ప్రెగ్నెంట్నని తెలిసినప్పటి నుండి ఉద్యోగం మానేయమంటూ ఒకటే పోరు పెడుతున్నావు. నీతో సమానంగా ఉద్యోగం చేస్తున్నానని జలస్ నీకు. నాకు జలస్ ఏమిటి? నీవంటే కన్సర్న్. అలాగే బాబు ఆయా పెంపకంలో పెరగడం ఇష్టం లేదు కాబట్టి చెబుతున్నాను. నేనేదైనా నీ మీద ప్రేమతో చెబితే ఎందుకు అలా అపార్థం చేసుకుంటావు సాహితీ? కొంచెం కోపంగానే అన్నాడు ప్రణవ్. నిజంగా నా మీద కన్సర్న్ ఉందనుకుంటే నన్ను ఎంకరేజ్ చెయ్యి, సర్దుకుందాంలే అని చెప్పు. అంతేగాని ఇలా మాటి మాటికి ఉద్యోగాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడకు. నువ్వు ఎన్ని చెప్పినా నా ఉద్యోగాన్ని మానుకోలేనంటూ అక్కడి నుండి కోపంతో వెళ్ళిపోయింది సాహితి. ప్రణవ్ ఆమె వెళ్ళిన వైపే నిశ్చేష్టుడై చూడసాగాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న సాహితిని ఇష్టపడే పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైనాక అత్తవారింటికి వచ్చింది. ప్రణవ్కు ఒక అన్నయ్య, చెల్లెలు. చెల్లెలకి పెళ్ళైపోయింది. వదిన ఉద్యోగం చేయదు. బీఎస్సీ మ్యాథమెటిక్స్ గ్రూప్తో కాలేజ్ ఫస్ట్ వచ్చింది. చాలా తెలివైంది. ఇంట్లోనే టెన్త్ క్లాసు ఇంటర్ విద్యార్థులకు మ్యాథ్స్లో ట్యూషన్స్ చెబుతూ తన ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ తన పిల్లలను చాలా కేరింగ్గా చూసుకుంటుంది. సాహితికి అహంభావం ఎక్కువ. అత్తవారింట్లో అందరూ ఉన్నారే, ఏమైనా అనుకుంటారేమోనన్న ఊహే లేకుండా శని ఆదివారాల్లో గది తలుపులు మూసుకుని పది గంటల వరకు పడుకుంటుంది.
ఇంట్లో ఉన్నంతసేపు షార్ట్సు టీషర్ట్సు వేసుకుని తిరుగుతుంది. అందరితో కలిసి సరదాగా లంచ్ చేయడం, కూర్చుని మాట్లాడటం లాంటివి చేయదు. లంచ్కు పిలిస్తే నేను తర్వాత తింటానంటూ తప్పించుకుంటుంది. ఎప్పుడో మధ్యాహ్నం మూడు గంటలకు ఒక్కర్తి ప్లేట్లో పెట్టుకుని తన బెడ్రూంలో కుర్చీలో కూర్చుని తింటుంది. చాలాసార్లు ప్రణవ్ మందలించాడు, అది పద్ధతి కాదని. ఇది మరీ బాగుంది ప్రణవ్, నాకు ఆకలేసినప్పుడు తింటాను గాని ఒకరి కోసం తినడం నా స్వభావం కాదు. ఇంట్లో నాన్న వాళ్ళు ఉన్నారు, బాగోదు. అందరిలోకి వచ్చేటప్పుడు ఆ షార్ట్సు టీషర్ట్సు వేసుకోవద్దని, ఇంట్లో నలుగురు సమక్షంలో మన డ్రెస్సింగ్ విధానం ఎంబ్రాసింగ్గా ఉండకూడదన్న ప్రణవ్ మాటలకు, అదేమిటి ప్రణవ్, నీవేనా ఇలా మాట్లాడుతున్నావు, లేకపోతే మీ అమ్మగారు కానీ నిన్ను చెప్పమన్నారా అంది. మధ్యలో మా అమ్మను బ్లేమ్ చేయడం ఏమిటి సాహితీ? మా పేరెంట్సు ఎవరి వ్యక్తిగత విషయంలోనూ తలదూర్చరు, అది వాళ్ళ సంస్కారం. మనమే కాస్తంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించడం మంచిది. నా ఇష్టం ప్రణవ్, నాకు నచ్చిన దుస్తులు నా కంఫర్టబిలిటీ ప్రకారం వేసుకుంటాను. ఈ విషయంలో ఇంక తర్కం అనవసరమంటూ రోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఎవరి మాట వినని భార్య పట్ల అసహనం ఉన్నా ఏమీ చేయలేక మౌనం వహించాడు ప్రణవ్. సాహితికి మూడో నెల ప్రెగ్నెన్సీ అని తెలిసేసరికి ఇంట్లో అంతా ఆనందపడ్డారు. ప్రణవ్ తల్లి సరస్వతమ్మగారు సాహితిని అడిగారు, నీకిష్టమైనవి ఏమిటో చెప్పమ్మా, మొహమాట పడకుండా చేసి పెడతాను అనేసరికి ముఖం ముడుచుకుంది. ఆ రోజు రాత్రి ప్రణవ్తో, ఏమిటి మీ వాళ్ళంతా చంద్రమండలం ఎక్కినంతగా అందరూ హడావిడి చేస్తున్నారు? నాకు ఈ ఆర్భాటాలేవి ఇష్టం ఉండవు ప్రణవ్, మీ అమ్మగారికి చెప్పమంటూ ప్రణవ్ మీద ఎగిరిపడింది. అయినా కూడా సరస్వతమ్మగారు ఏవో స్వీట్లవి ప్రత్యేకంగా చేసి మరీ కోడల చేత తినిపించారు. ఎంత అహంకారైనా సాహితి అంటే ప్రణవ్కు చాలా ఇష్టం. తను తండ్రి కాబోతున్నందుకు సాహితిని మరీ అపురూపంగా చూసుకుంటున్నాడు. అంత దూరం ఆఫీస్కు వెళ్ళి పనిచేయలేవు సాహితీ, కొన్నాళ్ళు ఉద్యోగానికి బ్రేక్ తీసుకోమంటూ బ్రతిమాలుతున్నా వినేది కాదు. అవును ప్రణవ్, కష్టంగానే ఉంది. అందుకనే మా ఆఫీస్కు దగ్గరలో ఉన్న ఫ్లాట్కి వెళ్ళిపోదామని ప్రణవ్ మీద ఒత్తిడి తెచ్చి చివరకు సాధించి అత్తవారింటి నుండి బయటకు వచ్చేసేలా చేసింది. వద్దంటూ బ్రతిమాలిన ప్రణవ్ ప్రయత్నాలన్నీ వృధా అయినాయి. ఇంట్లో వంటకు వంట మనిషిని, పని మనిషిని పెట్టుకుని ఆఫీస్కు వెళ్ళి వస్తూ ఉండేది.
డెలివరీకని పుట్టింటికి బెంగళూరు వెళ్ళి పండంటి మగబిడ్డను ప్రసవించింది. బాబుకి అక్షిత్ అని పేరు పెట్టుకున్నారు. ఆరు నెలలు బాబు కోసం సెలవు పెట్టుకుని బెంగళూరులో తల్లిగారింటనే ఉండిపోయింది. సెలవు తర్వాత డ్యూటీలో చేరడానికి తయారైన సాహితినే చూస్తూ, మరికొంతకాలం ఉద్యోగానికి బ్రేక్ ఇవ్వు సాహితి, బాబుని ఉద్యోగాన్ని రెండింటినీ బ్యాలెన్స్ చేయలేవంటే ఇంతెత్తునెగిరింది. ఎప్పుడూ నా ఉద్యోగమే నీకు పెద్ద సమస్యలా అడ్డుగా కనపడుతుంది ప్రణవ్. నా కొలీగ్సు స్నేహితులు అందరూ నానీను పెట్టుకుని మేనేజ్ చేసుకుంటుంటే నీవేంటి అలా మాట్లాడతావు? పోనీ నాని సంరక్షణలో వద్దంటే బాబుని మా అమ్మ దగ్గర బెంగళూరులో వదిలేస్తాను, ఆవిడ పెంచుతుంది, వీలైనప్పుడల్లా వెళ్ళి చూసొద్దాం అనగానే ప్రణవ్కు పట్టరాని ఆగ్రహం కలిగింది. ఇక్కడే ఉంటున్న మా తల్లిదండ్రులు నీకు పనికిరారు, అమ్మ వాళ్ళని మనతో ఉంచుకుంటే మన అక్షిత్ను చూడరా? అమ్మకి ఒక్క మాట చెబితే చాలు ఆఘ మేఘాల మీద పరిగెత్తుకొస్తుంది తన మనవడి కోసం. ఎక్కడో బెంగళూరులో మీ అమ్మ దగ్గర ఉంచుతానంటున్నావు, నీవసలు ఒక తల్లివేనా అంటూ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయాడు. మొత్తానికి బాబును చూసుకోవడానికి ఒక ఆయాను కుదిర్చింది సాహితి. బాబు పెరిగి పెద్దవాడవుతున్నాడు. రెండో ఏడొచ్చింది. ఒకరోజు ప్రణవ్ మధ్యాహ్నం తలనొప్పిగా ఉందని ఇంటికి వచ్చేశాడు. తన దగ్గరున్న డూప్లికేట్ కీతో మెయిన్ డోర్ తెరుచుకుని లోపలకు వచ్చేసరికి ఆయా సోఫాలో పడుకుని హాయిగా నిద్రపోతోంది. నిద్రలేచిన అక్షిత్ మంచం మీద కూర్చుని అదే పనిగా ఏడుస్తున్నా ఆయా అలాగే నిద్రపోతోంది. ప్రణవ్ వెంటనే బాబు దగ్గరకు వెళ్ళి ఎత్తుకున్నాడు. వాడి డైపర్ నిండిపోయింది. కోపాన్ని నిగ్రహించుకోలేక ఆయా అంటూ గట్టిగా పిలిచేసరికి ఉలిక్కి పడుతూ లేచింది. ఎప్పుడూ ఆ వేళకు రాని సార్ను చూడగానే భయపడిపోయింది. సార్ తలనొప్పిగా ఉంటే టాబ్లెట్ వేసుకుని పడుకున్నానని, నిద్ర పట్టేసిందని సంజాయిషీ ఇచ్చింది. అలాగే మరొకసారి బాబుకి జ్వరం వస్తే ఏ టైంకు ఏ డ్రాప్స్ వేయాలో చెప్పినా కూడా సరిగా వేయలేదు. బాబుకి జ్వరం తగ్గక రెండు రోజులు బాధపడ్డాడు. ఒకసారి ఇలాగే సడన్గా వచ్చి చూస్తే సోఫాలో హాయిగా పడుకుని టీవీ చూస్తోంది. అక్షిత్ ఒక మూల కూర్చుని బిక్కు బిక్కుమంటూ చూస్తున్నాడు. ముద్దు ముద్దు మాటలు వాడి చేత పలికిస్తూ ఆటలాడించాల్సిన వయసులో ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాడు. తనైనా అప్పుడప్పుడు అక్షిత్ ఎలా ఉన్నాడో చూద్దామనుకుంటూ అర్లీగా వచ్చేస్తాడు. కానీ సాహితికి ఆఫీస్కు వెడితే బాబు ధ్యాస ఉండదు.
ఒకసారి బాబుని పీరియాడికల్ చెకప్కు తీసుకువెళ్లారు భార్యాభర్తలు. డాక్టరు బాబుని పరీక్ష చేసి బాగా ఎనిమిక్గా ఉన్నాడని, సరిపడా వెయిట్ లేడని, తగినంత కేర్ తీసుకోకపోతే ఇమ్యూనిటీ లెవెల్స్ పడిపోయి రకరకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ సోకవచ్చని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించాడు. చూశావా సాహి, ఆయాల మీద వదిలేస్తే పిల్లలు ఇలాగే పాడైపోతారు. మళ్ళీ అడుగుతున్నాను, అక్షిత ఆరోగ్యం ముఖ్యం మనకు. వాడి కోసమైనా నువ్వు నీ నిర్ణయాన్ని మార్చుకోవాలి. అదేమిటి ప్రణవ్, పిల్లలన్నాక ఇటువంటి చిన్న చిన్న అనారోగ్యాలు సహజం. ఈ ఆయా కాకపోతే మరో ట్రైన్డ్ ఆయాను పెట్టుకుందాం. ప్రాజెక్టు మేనేజర్ని అయ్యాను, ఎంతో ఫ్యూచర్ ఉన్న నేను సడన్గా ఉద్యోగం మానేయడం ఏమిటి? ఎంతోమంది వర్కింగ్ ఉమెన్ ఇద్దరు పిల్లలను చూసుకుంటూ కూడా చక్కగా ఉద్యోగాలు చేసుకోవడం లేదా? నేనొక్కదాన్నే అన్నట్టు మాట్లాడతావేమిటి? అయినా మాటి మాటికి నా ఉద్యోగ ప్రస్తావన తెచ్చి నేను మానేసే వరకు నువ్వు ఊరుకునేటట్లు లేవు. I know pretty well you are jealous of me అనగానే ప్రణవ్ కోపంతో తనను తాను నిగ్రహించుకోలేక సాహితి చెంప మీద చెళ్ళు అనిపించాడు. వెంటనే బాబును అందుకుని వేగంగా అక్కడి నుండి బాబును తీసుకుని బయటకు అడుగులేశాడు. అది చూసిన సాహితి, బాబుని ఎక్కడికి తీసుకువెడుతున్నావు ప్రణవ్ అంటూ వెనకపడింది. భయపడకు, మా అమ్మ వాళ్ళ దగ్గర కాదులే. మరి మరి ఎక్కడకు ప్రణవ్? అనాథ పిల్లలున్న చోటికి, లేదా ఏ రైలు పట్టాల మీదో పడేస్తే నీకు వీడి పీడ ఉండదు. హాయిగా ప్రాజెక్టు మేనేజరేం కర్మ, నీ కెరీర్లో సీఈఓ వరకు దూసుకుపోవచ్చు. ఆగు ప్రణవ్ అంటూ ప్రాధేయపడుతూ ఏడుస్తూ వెంటపడుతోంది. నన్ను ఆపకు సాహితీ, వీణ్ణి ఎక్కడో వదిలేసిగాని తిరిగిరాను. రాత్రికి సంబరంగా పార్టీ ఏర్పాటు చేసుకుందాం అంటూ బాబుని తీసుకుని వేగంగా బయటకు వచ్చేశాడు. ప్రణవ్కి పంతం ఎక్కువే. తను అనుకున్నది చేస్తాడనుకుంటూ భయంతో వణికిపోతూ ఏడ్చేస్తూ వెంటనే ఒక నిర్ణయానికి వస్తూ ఫోన్ అందుకుంది. బాబును తీసుకుని రోడ్డు మీదకొచ్చేశాడు ప్రణవ్. మనసంతా కకావికలమైపోయింది. సాహితి తను తల్లి కాబోతోందని చెప్పినప్పుడు తను ఎంతగానో సంబరపడ్డాడు.
పిత్రోత్సాహంతో పులకించిపోయాడు. సాహితీ ఉద్యోగం చేస్తేగాని గడవని స్థితి కాదే తమది. అయినా ఆమెకంత పంతమేమిటి? కొన్నాళ్ళు బ్రేక్ తీసుకోమంటే వినదు. పోనీ ఊళ్ళోనే ఉన్న అమ్మా నాన్నగారిని పిలిపిస్తానంటే వాళ్ళంటే విముఖత్వం. తమ కలల పంట, వరాల పంట ఇంత బరువైపోయాడా? పిల్లలు పుట్టక ఎంతోమంది స్త్రీలు తప్పించిపోతున్నారు. పిల్లల కోసం లక్షలు ఖర్చు పెడుతున్నా కొందరికి సంతానయోగం కలగడం లేదు. అసలు తాము ఎవరికి పుట్టామో తెలియని కొంతమంది పసిపిల్లలు అనాథాశ్రమంలో పెరుగుతున్నారు. అన్నీ సమృద్ధిగా ఉన్న అక్షిత్ లాంటి పిల్లలు వాడికి తాత బామ్మ ఉండి కూడా ఇలాగ ఆయాలు పని మనుషుల పెంపకాలలో పెరుగుతూ మాతృత్వపు అనుభూతులకు దూరమవుతున్నారు. తల్లిదండ్రులు చేసిన పొరపాట్లకు చివరకు శిక్ష అనుభవించేది పసిపిల్లలే. ప్రణవ్ హృదయం అక్షిత్ను చూడగానే ద్రవించిపోయింది. వాడిని దగ్గరగా తీసుకుంటూ గులాబీ పువ్వు లాంటి వాడి బుగ్గలను స్పృశిస్తూ, నిన్ను వదులుకుంటాన్రా చిట్టి తండ్రి, నేను ఉద్యోగం కొంతకాలం బ్రేక్ తీసుకునైనా నిన్ను చూసుకోను అనుకుంటుండగా అతని మొబైలు రింగ్ అయింది. ఒకవైపు చేతుల్లో నుండి జారిపోతున్న అక్షిత్ను పైకి లాక్కుంటూ ఫోన్ ఎత్తాడు. సాహితీ అనుకుని రెస్పాండ్ అవ్వకూడదనుకుని చూసేసరికి అమ్మ నుండి ఫోను. ఒరేయ్ ప్రణు, వాణ్ణి ఎక్కడికి తీసుకుపోతున్నావురా? ఒక్క క్షణం నా మాట వింటావా? అంటే అంటే అమ్మకు తెలిసిపోయిందా? సాహితి చెప్పిందన్నమాట. ప్రణు, నేను నాన్న బయలుదేరి ఒక గంటలో మీ దగ్గరకు వస్తున్నాం. అక్షిత్ను మేము చూసుకుంటాంరా. ఇప్పుడే సాహితీ ఏడుస్తూ ఫోన్ చేసి విషయమంతా చెప్పింది. అత్తయ్య నన్ను క్షమించండి, మీరిక్కడకు వచ్చేయండి వెంటనే అంటూ. అక్షిత్ కోసం ఉద్యోగం మానేస్తాను, నేను ఫోన్ చేసి చెబితే మీ అబ్బాయి నా మాటను నమ్మరు, మీరు చెప్పండి అత్తయ్యా అంటూ భోర్న ఏడుస్తోందిరా. ఏదో పాపం ఉద్యోగం మీద ఆకాంక్షే కానీ కన్న తల్లికి బిడ్డ మీద మమకారం ఎందుకుండదురా. ఇంకా అక్షిత్ను మేమే చూసుకుంటాంరా ప్రణవ్, సాహితిని ఇక బాధ పెట్టకు, తిరిగి వచ్చేయి అనగానే ప్రణవ్ మనసు ఆనంద తరంగాలతో నిండిపోయింది. చేతిలోనున్న అక్షిత్ వైపు మురిపెంగా చూస్తూ ఇంటివైపుకు మరలుతూ, బంధాలకు కొత్త అర్థాన్ని చెప్పేది మీరేరా కన్నా అనుకున్నాడు. ఇంత జరుగుతున్నా తనకేమీ సంబంధం లేనట్లుగా నిశ్చింతగా తండ్రి చేతుల్లో ఒదిగిపోయి తండ్రిని చూస్తూ నవ్వులు కురిపించాడు అక్షిత్.
కథ పేరు మనసు మార్పు. రచించిన వారు యశోదా పులుగుర్త గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.